ఈ ప్రభుత్వాలు అడుగడుగునా దగా చేస్తూ ఉన్నాయి. అక్రిడేషన్ అనేది జర్నలిస్టులకు ఇచ్చేటటువంటి గుర్తింపు కార్డు, అదేదో భయంకరమైనటువంటి విషయంలాగా అది ఇస్తే ఏదో తలకిందులైపోతున్నటువంటి సందంగా కనీసం జర్నలిస్టులు కూడా ఇవ్వలేనటువంటి, జర్నలిస్టులకు అక్రిడేషన్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయంటే మరి అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు అక్రిడేషన్ అనేది రెన్యువల్ చేస్తూ ఉన్నారు తప్ప కొత్త అక్రిడేషన్లు అనేది ఇవ్వలేదు. తక్షణమే అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము APWJSగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ రెండో విషయము, ఇంటి స్థలాలు ఇస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళైనా కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటని ఎక్కడా కూడా అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టుకి ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఆ ఇళ్ల స్థలంలో నిర్మాణాలు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క జర్నలిస్టుకి సొంత ఇంటి కలని నిజం చేయాలని చెప్పేసి APWJS తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత పక్కా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వాలు ప్రతి జర్నలిస్టుకి సుమారు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు సుదీర్ఘంగా ఈ ఫీల్డ్లో పనిచేసినటువంటి వ్యక్తులకి గౌరవ వేతనంగా 10,000, 15,000, 20,000 రూపాయలు కూడా ఇచ్చేటటువంటి పింఛన్ లాగా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే మన రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్టుకి నెలకు 10,000 రూపాయల వేతనం ఇవ్వాలి. అలాగే సీనియర్ జర్నలిస్టులందరికీ కూడా 15,000 రూపాయలు పింఛన్గా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము మార్చి 8వ తారీఖున మన గుంటూరులో పెద్ద ఎత్తున రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ లోపు కనుక మేము కోరుకున్నటువంటి గౌరవప్రదమైనటువంటి కోరికలను కనుక ఈ ప్రభుత్వం అది పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. APWJS నాయకత్వం APWJS నాయకత్వం APWJS నాయకత్వం జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత APWJS నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.